Welcome to world is one family, వసుధైక కుటుంబం. బీరు ప్రపంచవ్యాప్తంగా ఒక ప్రధాన సామాజిక మరియు ఆర్థిక పానీయంగా మారింది. ఎవరైనా బోర్ కొడితే మామా ఒక బీరేద్దామా అని అడుగుతారు. అలాంటి బీరు ప్రపంచ వ్యాప్తంగా ఓ ప్రధాన సామాజిక మరియు ఆర్థిక పానీయం అయిపోయింది. ఇది బీర్ అనేది ప్రపంచంలో అత్యంత ప్రాచుర్యం పొందిన మద్య పానీయాల్లో ఒకటి. ఇది
సాంప్రదాయ పంటలైన.
బార్లీ, గోధుమలు, హాప్స్ మొదలైన వాటితో తయారు చేయబడుతుంది. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు బీర్ను సాంస్కృతిక, సామాజిక మరియు ఆర్థిక అంశంగా భావిస్తాయి. ప్రపంచంలో బీర్ సేవనంలో అగ్ర స్థానంలో ఉన్న దేశాలను వారి వార్షిక ఎంతైతే బీర్ తీసుకుంటారో వాళ్ళ పరిణామము మరియు సాంస్కృతిక ప్రాధాన్యతలు మీకు ఈ రోజు ఈ వీడియో ద్వారా వర్ణిస్తాను. బీర్ సేవనంలో అగ్రదేశాలు. గ్లోబల్ బీర్ మార్కెట్ స్టడీస్ ప్రకారం కొన్ని దేశాలు ప్రతి సంవత్సరం అత్యధికంగా బీర్ సేవిస్తున్నాయి. ఈ జాబితాలో ముఖ్యమైన దేశాలు, మొదటి దేశం చైనా. చైనా మనకి గ్లోబల్ టెక్, ప్రపంచ వాణిజ్యంలోనే సూపర్ కాదు, బీర్ సేవనంలో కూడా సూపరే. చైనాయే నంబర్ వన్. చైనా ప్రపంచంలో అత్యధికంగా బీరు సేవించే దేశం. ప్రతి సంవత్సరం సుమారు నలభై బిలియన్ల లీటర్లు బీర్ ఇక్కడ సేవించబడుతుంది. ఇది ప్రపంచ బీరు మార్కెట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కంటే చాలా ఎక్కువ. ప్రపంచంలో twenty five percent beer only China వల్ల తాగేస్తున్నారు. చైనాలో టిండాకు, స్నో, హర్బిన్ వంటి ప్రసిద్ధ బ్రాండ్లు ప్రధానంగా ఈ బీర్ బ్రాండ్లు ఉన్నాయి. అలాగే రెండో దేశం యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా సుమారు ఇరవై నాలుగు వేల బిలియన్ల లీటర్ల బీర్ను ప్రతి సంవత్సరం సేవిస్తుంది. ఇక్కడ బడ్వైజర్, కోర్స్, మిల్లర్ వంటి ప్రముఖ బ్రాండ్లు ప్రధానంగా సేవిస్తారు అమెరికన్స్. స్పోర్ట్స్ ఈవెంట్, బార్బిక్యూ పార్టీలు మరియు సామాజిక సమావేశాల్లో బీరు సేవించడం ఇక్కడ సర్వసాధారణం అమెరికాలో అయితే. అందుకే అన్ని దేశాలు కూడా అమెరికా క్యూ కడుతున్నాయి <laughs> సరదాకి. అలాగే మూడో దేశం తీసుకుంటే బ్రెజిల్. బ్రెజిల్ ప్రపంచంలో మూడవ అత్యధిక బీర్ సేవించే దేశం. ఇక్కడ సంవత్సరానికి పద్నాలుగు బిలియన్ లీటర్లు బీర్ సేవిస్తున్నారు. స్కోల్, బ్రహ్మా అంటార్క్టికా వంటి బ్రాండ్లు ప్రధానంగా ప్రాచుర్యం పొందాయి. బ్రెజిలియన్ కార్నివల్స్ మరియు సాంబా ఫెస్టివల్లో బీరు ఒక ముఖ్యమైన భాగం వీళ్ళకి బ్రెజిల్లో. అందరూ చెల్లో బ్రెజిల్ అనీకనే. నెక్స్ట్ వచ్చేది జర్మనీ, నాలుగో స్థానంలో. ఐరోపాలో బీరు సేవనంలో జర్మనీ అగ్రస్థానంలో ఉంది. ఇక్కడ ఎనిమిది మిలియన్ లీటర్ల బీరు సంవత్సరానికి సేవించబడుతుంది. జర్మనీలో ఓక్నో బెర్ఫెస్ట్ ఒక పెద్ద బీర్ ఫెస్టివల్ నిర్వహించబడుతుంది. బేక్స్, ఫాలోనర్, వార్నైనర్ వంటి బ్రాండ్లు ఇక్కడ ప్రధానంగా ప్రాచుర్యం పొందాయి. ఇంకా ఐదో దేశం తీసుకుంటే, బీర్లు సేవించే దేశం తీసుకుంటే రష్యా. సంవత్సరానికి ఏడు పాయింట్ ఐదు బిలియన్ లీటర్లు బీర్ సేవిస్తుంది రష్యా. ఇక్కడ బాల్టికా, జిగ్నోలేవ్సియే వంటి బ్రాండ్లు ప్రధానంగా వినియోగించబడతాయి. రష్యన్ సంస్కృతిలో బీరు ఒక ప్రధాన సామాజిక పానీయంగా పరిగణింపబడుతోంది. మనమైతే ఏమనుకుంటాం, మామ బీరేద్దామా ఈరోజు అంటాం కదా, మన ఇండియాకి వద్దాం. ఇప్పుడు భారతదేశంలో బీరు వినియోగం ఇటీవల కాలంలో గణనీయంగా పెరిగింది. ఇక్కడ మనకు తెలుసు కదా మన బీర్ బాబులకి ఇక్కడ king fissure, Budweiser, tub hut ఇంకా చాలా బ్రాండ్లు ఉన్నాయి ఇక్కడ ప్రాచుర్యం పొందే మన ఇండియాలో. అయితే సాంప్రదాయకంగా భారతీయులు మద్యానికి దూరంగా ఉంటారు. ఓన్లీ విరక్తి కలిగినప్పుడు, ఏదో బాధల్లో ఉన్నప్పుడు బీరుకి ప్రాధాన్యం ఇస్తారు. కాబట్టి బీరు సేవను పాశ్చాత్య దేశాలతో పోలిస్తే మన ఇండియా తక్కువే. బీరు ఒక ప్రపంచవ్యాప్తంగా ఒక ప్రాధానిక ఒక ప్రధాన సామాజిక మరియు ఆర్థిక పానీయంగా మారింది. చైనా, అమెరికా, బ్రెజిల్ వంటి దేశాలు అత్యధిక వినియోగంతో ప్రపంచ బీర్ మార్కెట్లను శాసిస్తున్నాయి. ప్రతి దేశం దాని సాంస్కృతిక ప్రాధాన్యతను బట్టి బీర్ను ఉపయోగిస్తుంది. భవిష్యత్తులో ఆరోగ్య అవగాహనలు మరియు ఆర్థిక పరిస్థితులు బీరు వినియోగంపై ప్రభావం చూపించవచ్చు. బీర్ కేవలం ఒక పానీయం కాదు, అది ఒక సంస్కృతి. ఎవరికి? పాశ్చాత్య సంస్కృతి. కాబట్టి బీరు సేవనంలో బీరు తాగడం అన్నది మంచి పద్ధతి కాదు. ఎవరు బీర్లు తాగొద్దు. జస్ట్ మనం సరదాగా ప్రపంచ బీర్ మార్కెట్లో ఎవరి స్థానం ఏంటన్నది తెలుసుకోవడానికి అందరూ ఆరోగ్యంగా ఉండాలి, మద్యపానానికి దూరంగా ఉండాలి. ఓకే, ఎప్పుడో ఏదో ఒకసారి అయితే ఓకే, బట్ రెగ్యులర్ గా అలవాటు చేసుకోవద్దు. మద్యపానంకి దూరంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. Alcohol consumption is very dangerous to life. మద్యపానం సేవించడం చాలా ప్రమాదకరం. Thank you. Please like, share, subscribe. World is one family. వసుధైక కుటుంబం.